Hi friends, welcome back to our channel. ఈరోజు ప్రధాన వార్తలను ఇప్పుడు చూద్దాం. బడ్జెట్ 2023లో ప్రకటించిన విధంగానే కేంద్ర ప్రభుత్వం మహిళా సమ్మాన్ స్కీమ్ను లాంఛనంగా లాంచ్ చేసింది. ఇప్పటివరకు ఈ స్కీమ్ కేవలం పోస్ట్ ఆఫీసుల్లోనే అందుబాటులో ఉండేది. తాజాగా ఈ పథకాన్ని ప్రారంభించిన తొలి ప్రభుత్వ రంగ బ్యాంక్గా నిలిచింది బ్యాంక్ ఆఫ్ ఇండియా. బ్యాంక్ అధికారిక వెబ్సైట్ ప్రకారం అన్ని బ్రాంచుల్లో ఈ మహిళా పథకాన్ని లాంచ్ చేసిన తొలి బ్యాంక్గా తామే నిలిచినట్లు వెల్లడించింది. 2023 జూన్ 27న కేంద్ర ఆర్థిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఈ స్కీమ్కు సంబంధించి ఒక గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. అన్ని ప్రభుత్వ రంగ బ్యాంకులు సహా ఎంపిక చేసిన ప్రైవేట్ బ్యాంకులకు మహిళా సమ్మాన్ పథకాన్ని లాంచ్ చేసేందుకు అవకాశం కల్పిస్తున్నట్టు తెలిపింది. దీంతో ఇప్పుడు బ్యాంక్ ఆఫ్ ఇండియా మాత్రమే ఈ పథకాన్ని తన అన్ని బ్రాంచుల్లో అందుబాటులోకి తెచ్చింది. మహిళా సమ్మాన్ పథకంలో భాగంగా ఎవరైనా మహిళ ఈ అకౌంట్ తెరవచ్చు, లేదా బాలికలు, మైనర్ల పేరిట గార్డియన్ కూడా అకౌంట్ తెరిచేందుకు ఆస్కారం ఉంటుంది. ఈ స్కీమ్లో కనీసం 1000 రూపాయల వరకు ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇక 100 మల్టిపుల్స్తో గరిష్టంగా 2 లక్షల వరకు డిపాజిట్ చేయొచ్చు. మహిళా సమ్మాన్ సేవింగ్స్ సర్టిఫికేట్పై వార్షిక ప్రాతిపదికన 7.5% వడ్డీ ఆఫర్ చేస్తోంది కేంద్ర ప్రభుత్వం. వడ్డీ ప్రతి 3 నెలలకు ఒకసారి అకౌంట్లో యాడ్ అవుతూ ఉంటుంది. ప్రస్తుత ఇన్కమ్ ట్యాక్స్ చట్టాల ప్రకారం మహిళా సమ్మాన్ నుంచి వచ్చే లాభాలు పన్ను పరిధిలోకి వస్తాయి. మహిళా సమ్మాన్ అకౌంట్లు తెరిచేందుకు 2 ఏళ్ల గడువు ఉంటుంది. 2025 మార్చి 31 వరకు ఎప్పుడైనా ఈ అకౌంట్ తెరుచుకోవచ్చు. ఇక ఎప్పుడైతే అకౌంట్ తెరుస్తారో అప్పటి నుంచి 2 ఏళ్ల తర్వాత మహిళా సమ్మాన్ స్కీమ్ మెచ్యూరిటీ పూర్తవుతుంది. ఇప్పుడే పూర్తి డబ్బులు చేతికి వస్తాయి. అకౌంట్ హోల్డర్ చనిపోయిన పక్షంలో లేదా ఏదైనా అనివార్య కారణాల వల్ల ఈ అకౌంట్లో ముందస్తుగా నగదు విత్డ్రా చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. అకౌంట్ ఓపెన్ చేసిన 6 నెలల తర్వాత కూడా వడ్డీ రేటులో 2% కోతతో తన డబ్బుల ఉపసంహరణ కోసం రిక్వెస్ట్ పెట్టుకోవచ్చు. అంటే ఇక్కడ 5.5% వడ్డీ ఉంటుందని గుర్తుంచుకోవాలి. అకౌంట్ తెరిచిన సంవత్సరం తర్వాత అకౌంట్ హోల్డర్లు పాక్షికంగా 40% వరకు నగదు విత్డ్రా చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇక మహిళా సమ్మాన్ స్కీమ్కు ప్రస్తుతం మంచి ఆదరణ లభిస్తోంది. వారం కిందటి వరకే మొత్తం 10 లక్షలకు పైగా ఖాతాలు ఓపెన్ కాగా ఏకంగా 6,000 కోట్లకు పైగా నగదు జమైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.